Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
అందరికీ నమస్కారం. నిన్న దర్శి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఫెయిల్యూర్ సీఎం అని వ్యాఖ్యానించారు. ఈ విధంగా మాట్లాడడానికి మీకు వైసీపీ ఎమ్మెల్యేలకు కొంచెం సిగ్గుపడాలనే విషయాన్ని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అసలు ఫెయిల్యూర్ సీఎం అంటే ఎవరు? గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అతలాకుతలమై రాష్ట్రాన్ని నాశనం చేసిన మీ సీఎం ఫెయిల్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఈ రాష్ట్రంలో ఉండకూడదనే ఉద్దేశంతో కేవలం 11 సీట్లకే పరిమితం చేసి రాష్ట్రం నుంచి పారదోలారు. మీరు కూడా గుడ్లో మెల్లా గెలిచారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? మీరు చేసిన ఆర్థిక లోపం వల్ల రాష్ట్రం నష్టపోయింది, దాన్ని సంక్షోభంలో తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి కొంత సమయం పడుతుందని చెప్పారు. కానీ సూపర్ 6 పథకాలు ఇవ్వమనే మాట ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇంకోసారి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని తెలియపరుస్తూ దర్శి నియోజకవర్గం తరఫున మీరు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఇంకొక విషయం, మీరు మాట్లాడుతూ నిన్న ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఒక మాట మాట్లాడారు. అసలు కాపు కార్పొరేషన్ పెట్టింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. మీరు కూడా 56 కార్పొరేషన్లు ఇచ్చి కనీసం కుర్చీలేని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కొంచెమైనా సిగ్గుండాలి మీకు ఈ విధంగా మాట్లాడటానికి అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తూ, మీరు రెండోసారి చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు మేమేం చేశాము, మీరేం చేస్తారనేది బేరీజ్ వేసుకొని అవసరమైతే ఒక సెంటర్లో బహిరంగ సభకు సిద్ధమని కూడా మేము మీకు తెలియపరుస్తూ ఉన్నాం.